ఆహా, చేమంతి పూల లోగిళ్ళు, పాల పొంగళ్ళు, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో కేవలం మన OXFORD SCHOOL మాత్రమే సంక్రాంతి పండుగ సాంప్రదాయాలను కళ్ళకు కట్టినట్లు చూపించటకు ముస్తాబై మీ ముందుకు వచ్చేసింది. ఈ సంబరాలకు హాజరైన మన ప్రిన్సిపల్ రఘురామ్ సార్ గారిని, మన వి- ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందాన్ని మరియు మా విద్యార్థిని విద్యార్థులను, మా వి- తల్లిదండ్రులను సపూర్వకంగా వినయపూర్వకంగా ఆహ్వానిస్తూ సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి భారతీయ జీవన విధానం. రోజు సూర్యోదయానికి ముందే కళ్ళాపి చల్లి రంగవల్లులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వజ్ర వైఢూర్య మరకత మాణిక్యాలను పోలే ప-
తెల్లారిపోయింది పల్లె లేచింది, తెల్లారిపోయింది పల్లె లేచింది, పల్లియలో ప్రతి ఇల్లు కన్నా కృష్ణార్పణం.
ఈ సంక్రాంతి and students dream work. The best team do not have. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భూయో నమామ్యహం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం. ఘట.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోగా గుండెలోన, ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన.
సంక్రాంతి సంబరాలు గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్లోని మాది మొదటి బ్రాంచ్ అన్నవరపల్లిలో ఉన్నది. గత పది సంవత్సరాల నుంచి మేము సంక్రాంతి సంబరాలు చాలా గ్రాండ్గా చేస్తున్నాము. అందుకు మాకు పేరెంట్స్ సహకారము, టీచర్ సహకారము, అట్లాగే పిల్లలందరూ చాలా ఇంట్రెస్ట్తో పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ సంక్రాంతికి వచ్చేలకి ఇది రైతుల పండుగ. సో సంక్రాంతిని మనం మూడు రకాలుగా జరుపుకుంటాము, మూడు రోజులు జరుపుకుంటాము. ఒకటి భోగి, రెండోది సంక్రాంతి, మూడోది కనుమ. సో ప్రతి సంవత్సరం ఇలా సెలబ్రేట్ చేయడం చాలా గొప్ప విషయము. సో ఎందుకంటే ఆక్స్ఫర్డ్లో చదువులతో పాటు సో అదర్ యాక్టివిటీస్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తాము. ఎందుకంటే పిల్లల ఎదుగుదలకు ప్రతి పండుగ ఒక మంచి ఆదర్శము. ఒక పండుగ సెలబ్రేట్ చేస్తున్నామంటే దానికి ముఖ్య కారణం ఏంటంటే సో ఆ పండుగ ఎందుకు జరుపుకుంటున్నాము, దాని యొక్క విలువ ఏంటి, దాన్ని ఎందుకు మనం గుర్తించాలి. సో ఇప్పుడు జరుగుతున్న రోజుల్లో పిల్లలు పండగ అనగానే మన కొత్త డ్రెస్ వేసుకొని తిరుగుతున్నాం అనుకున్నారు. అది కాదు పండగ అంటే. పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో పిల్లల్ని వాడు వాళ్ళకి విలువల్ని మనం తయారు చేయాలి. అది తయారు చేయాలంటే తల్లిదండ్రులు అట్లాగే సో టీచర్స్ సహకారంతో మేము మంచిగా చేస్తున్నాము. మరి ముఖ్యంగా దీనికి మాకు సహకరించినటువంటి మా చైర్మన్ గారు ఫ్రాన్సిస్ రెడ్డి గారు, అట్లాగే డైరెక్టర్స్ విజయభాస్కర్ రెడ్డి గారు అండ్ జోసఫ్ రెడ్డి గారు, మరియు ముఖ్యంగా మా ఆర్ఐ మేడం గారు అమీనా మేడం గారు, అట్లాగే మా వైస్ ప్రిన్సిపల్ శ్రీదేవి మేడం గారు, క్యాంపస్ ఇన్ఛార్జ్ రామారావు గారు, అట్లాగే మా ఇన్ఛార్జెస్ కోటేశ్వర మేడం గారు, వెంకటలక్ష్మి మేడం గారు అండ్ దివ్య మేడం గారు, అందరి టీచర్స్ ఎంతో సహకారంతో సో ఈ సంక్రాంతి సెల సంక్రాంతిని మేము జరుపుకోవడం జరుగుతుంది. సో దీనికి ముఖ్యంగా special thanks for all the parents with grand success of all the events and especially for the kids also. So thank you, thank you.